రోహిణి విషయంలో ఒక్కసారిగా కథ మొత్తం తలక్రిందులైపోయింది. రోహిణి ఏ నిజమైతే ఎవ్వరికి తెలియకూడదు అనుకుందో అదే నిజం ఇప్పుడు మనోజ్కి తెలిసిపోయింది, ప్రభావతికి తెలిసిపోయింది. ప్రభావతికి మనోజ్కి తెలియడంతో రోహిణిని ఇంట్లోంచి మెడ పట్టుకొని బయటకు గెంటేసి, నీకు డబ్బు లేకపోయినా మేము క్షమించుండే వాళ్ళమేమో కానీ నువ్వు ఒక బిడ్డకి తల్లి అని తెలిసిన తర్వాత నిన్ను ఇంట్లో ఉండనిచ్చాలి అంటేనే అసహ్యంగా ఉంది అని చెప్పిన మాటలే కథలో కీలకంగా మారాయి. అయితే ఇంతకీ రోహిణి గురించి నిజం ఎలా తెలిసింది ఏంటి అనేది ఈ వీడియోలో చూస్తే తెలుసుకుందాం. రోహిణి గనా దగ్గరికి వెళ్ళి, నన్ను ఒకడు వేడిపిస్తున్నాడు, వాడు నన్ను హెరాస్ చేస్తున్నాడు, మీరు ఏదో ఒకటి చేసి ఆ దినేష్ని నా జోలికి రానివ్వకుండా చేయాలి అంటూ ఈ రోహిణి గుణ దగ్గరికి వెళ్ళి చెప్తుంది కదా. అయితే తనేమంటాడు అంటే, ఫ్యూచర్లో తన వల్ల ఏమన్నా తనకేమన్నా లాభం చేకూరుతుందేమో అన్నట్టుగా, అంటే బాలు మీద పగ తీర్చుకోవచ్చు, దానిలో హెల్ప్ చేస్తుందేమో అనుకుని నాకు డబ్బులేం అవసరం లేదు, చిన్నపాటి హెల్పే కదా నేను చేస్తాను, అందులో అమ్మాయి విషయం అంటున్నారు కదా, ఒక అమ్మాయిని బాధ పెడుతూ ఉంటే నేను చూస్తూ తట్టుకోలేను అన్నట్టుగా చెప్పి ఇక ఆ దినేష్ని పిలిపించడం జరుగుతుంది, వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది, తనని వెంటాడడం కూడా జరుగుతూ ఉంటే ఆ టైంలో చూసుకోకుండా ఒక ముసలావిడికి ఆ బైక్తో డాష్ ఇవ్వడము, ఆ తర్వాత ఆవిడ్ని బాలు కాపాడడము, దినేష్ని పోలీసులకు పట్టించడము జరుగుతుంది. అయితే వాళ్ళేమనుకుంటారు అంటే ఈవిని యాక్సిడెంట్ చేయడమే కాకుండా ఇక ఈ గుణ ఎందుకు వాళ్ళని తరుముతున్నాడు ఏంటి అనేది మొత్తం ఆరా తీస్తారనమాట. అయితే ఈ దినేష్ మొత్తం చెప్పేస్తాడు, సార్ నేను ఒక ఫైనాన్షియర్ నన్ను రమ్మని చెప్పాడు, నీతో మాట్లాడాలి అన్నారు, నేను సరే అని చెప్పని వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎందుకు కొడుతున్నారో తెలియదు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో నాకైతే అర్థం కావడం లేదు, వాళ్ళ దగ్గర నుంచి నేను తప్పించుకొని వచ్చేస్తూ ఉంటే అందువల్ల నేను బైక్ స్పీడ్గా నడిపాను, ఆ ముసలావిడిని కావాలని అయితే నేను యాక్సిడెంట్ చేయలేదు, ఇది సార్ జరిగింది అంటే అప్పుడు ఆ గుణాన్ని పిలిపిస్తారు. అసలు ఏంటి నువ్వెందుకు ఇతన్ని పిలిపించావు అయితే ఆ గుణకి కొంచెం మాత్రమే తెలుసు కాబట్టి రోహిణి గురించి, సార్ నన్ను ఒక అమ్మాయి ఈ అబ్బాయి నన్ను ఏడిపిస్తున్నాడు అని చెప్పింది, అందుకనే నేను వార్నింగ్ ఇద్దాం అన్నట్టు అనుకొని పిలిపించాను అంటే, ఏంటి నువ్వు రౌడీయిజం మానేసి దొంగతనాలు మానేసి అదేదో ఫైనాన్స్ కంపెనీ పెట్టుకున్నావు కదా, దాంట్లో ఉండి కూడా మళ్ళీ ఈ సెటిల్మెంట్ కూడా నువ్వు చేస్తున్నావా అంటూ ఉంటే, లేదు సార్ అమ్మాయి విషయము అందులో తెలిసిన అమ్మాయి అని చెప్పగానే ఇక రోహిణి గురించి ఇక దినేష్ మొత్తం చెప్పేస్తాడనమాట. సార్ ఆ అమ్మాయి చాలా ఫ్రాడ్, ఆ అమ్మాయి పేరు రోహిణి కాదు కళ్యాణి, ఇంతకుముందే పెళ్ళయ్యి ఒక బాబు కూడా ఉన్నాడు, ఆ విషయం వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇప్పుడు పెళ్లి చేసుకున్న అబ్బాయి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియకుండా మేనేజ్ చేస్తూ వస్తుంది, ఆ విషయాలు నాకు తెలిసాయని నన్ను బ్లాక్మెయిల్ చేస్తూ అలాగే నన్ను ఇట్లాగా రౌడీలతో కొట్టించడం ఇట్లా ఇబ్బంది పెడుతూ ఉంది, నాకు అసలు తెలీదు ఈ రౌడీకి నా గురించి చెప్పిందని, నేను ఆ అమ్మాయి గురించి నిజాలు నేను ఎక్కడ వాళ్ళ అత్తారింట్లో చెప్పేస్తానని ఇదంతా చేయించిందని చెప్పగానే అసలు విషయం అర్థమవుతుందన్నమాట గుణాకి. ఓహో అంటే ఆవిడకి ఆల్రెడీ పెళ్ళయ్యి ఒక బాబు కూడా ఉన్నాడా, ఇదేదో మనకు ఉపయోగపడేలాగా ఉంది, దీన్ని అడ్డం పెట్టుకొని ఈ దినేష్ బ్లాక్మెయిల్ చేస్తున్నట్టు మనం కూడా చేసి బాలు మీద పగ తీర్చుకోవచ్చు కదా అన్నట్టు అనుకుంటూ ఉంటాడనమాట. అయితే నువ్వు చెప్పేటివి నిజాలని మేము ఎలా నమ్మాలి అని పోలీసులు అంటూ ఉంటే, కావాలంటే మీరు నన్ను వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళండి సార్, నన్ను చూడగానే అమ్మాయి కంగారు పడుతుంది, ఒకవేళ తను నేను నిజంగా ఇబ్బంది పెడుతున్నాను అని అనుకుంటే పోలీసులకు కదా సార్ కలవాలి, పోలీసులకు కదా చెప్పాలి, అలా కాకుండా ఒక రౌడీకి చెప్పింది అంటే ఇంకా అమ్మాయి ఎలాంటిదో మీరు అర్థం చేసుకోండి అనేది చెప్పగానే ఇక పోలీసులు కూడా ఆలోచించడం మొదలు పెడతారనమాట. సరే పద, నువ్వు చెప్పేటి ఎంత మాత్రం నిజాలో తెలుసుకుందామని డైరెక్ట్గా ఇక రోహిణి రోహిణితోనే తేల్చుకుందాం అన్నట్టుగా వెళ్తారు. అంతే కదా, ఆ గుణాన్ని కూడా తీసుకొని వెళ్తారు మనోజ్ ఇంటికి, అంటే సత్యం ఇంటికి వెళ్తారు. ప్రభావతి చాలా హ్యాపీగా ఉంటుంది. ఇద్దరు కోడలతో, డబ్బున్న కోడలతో డ్యాన్స్ స్కూల్ ఓపెన్ చేయించాను, అందులోనూ పిల్లలు రావడం లేదు అని బాధపడుతున్న టైంలో మీనానే నేను శిష్యరికం చేస్తాను మీ దగ్గర, నేను మీ దగ్గర డ్యాన్స్ నేర్చుకుంటాను అంటూ బాలు మీనాలు ఆట పట్టిస్తూ అందులో డ్యాన్స్ చేస్తూ ఉంటారు. మీనా డ్యాన్స్ చేస్తూ ఉంటే ప్రభావతి షాక్ అయిపోతుంది. అసలు డ్యాన్స్లో ప్రావీణ్యం లేదు అంటుంది, కానీ చెప్పిన భంగిమలన్నీ యాస్టీస్ పట్టేసి మరీ చేస్తుంది, నాకన్నా చాలా బాగా చేస్తుంది అన్నట్టు షాక్ అయి చూస్తూ ఉంటే బాలు ఉండి, చూసావా నా భార్య ఏదైనా సరే ఒక్కసారికి పట్టేస్తుంది, నువ్వు ఇలా చేసి చూపించావు అంటే వెంటనే ఈజీగా క్యాచ్ చేసి మరీ చూపెట్టేస్తుంది చూడు, అది నా మీనా అంటే, నా పూలగంప అంటే అంటూ ఇక ప్రభావతి ముందే మీనా బుగ్గలు పట్టుకొని ముద్దులు పెట్టుకుంటూ చేత్తో ముద్దులు పెట్టుకుంటూ ఉంటే, ఇంకా చాలు చాలు మీ సరసాలు మేము ఇంట్లోనే చూడలేకున్నాం, మళ్ళీ డ్యాన్స్ స్కూల్లోన పిల్లలు వచ్చే స్కూల్ ఇది, మీరు ఇలాంటి చేశారంటే ఇంక నా పిల్లలు ఏ పిల్లలు రారు ఈ స్కూల్కి అనేది అంటూ ఉంటే, ఇంతకీ అవునమ్మా ఒక్కరు కూడా రాలేదు, డ్యాన్స్ స్కూల్ పెట్టి ఒకరు నా రోజు అయిపోయింది, అయినా కూడా పిల్లలు ఎవరు రాలేదు అంటే నువ్వేం నేర్పిస్తావులే అనుకుని రావడం లేదా అన్నట్టు బాలు ఆట పట్టిస్తూ ఉంటాడు. ఇక కామాక్షి ఏమో, ఏమోరా బాలు ఈమె డ్యాన్స్ స్కూల్ నేర్పించడం ఏమో కానీ మా ఇల్లంతా ఎక్కడ నాశనం అయిపోతుందని నేను భయపడుతూ ఉన్నాను, ఎవరికైనా రెంట్కి ఇచ్చున్నా కూడా నాకు ఒక రూపాయి వచ్చిండేది, ఈవిడేమో డ్యాన్స్ స్కూల్ అన్నది, లంకెంత ఇల్లు ఏం చేసుకుంటావన్నది, నీకు టైంపాస్ అవుతుంది అన్నది, కానీ పిల్లలు రావడం లేదు, ఈమె ఈ లోపు ఈ ఇంటిని ఏం చేసేస్తుందా, ఈ బొమ్మలతోనే ఈ డ్రాయింగులతోనే ఈ పెయింటింగ్లు కట్అవుట్లతో నా ఇల్లంతా నిండిపోయింది, ఒక రకంగా నాది ఇంటి దిష్టి పోతుంది కానీ కానీ చూస్తూ ఉండాలంటే తట్టుకోలేకపోతున్నాను రా బాలు అన్నట్టు చెప్తూ ఉంటే ఇంకా మీనా బాలులు ఇద్దరూ నవ్వుకుంటూ ఉంటారు. వాళ్ళు అలా నవ్వుతూ ఉంటే ప్రభావతి కోపం వచ్చి, ఈ రోజు రాకపోవచ్చేమో స్టూడెంట్స్, కానీ నాలో ఉన్న ప్రతిభ నన్ను ఎవరూ ఆపలేరు తెలుసా, ఖచ్చితంగా పిల్లల్ని వచ్చేలాగా చేస్తుందని అయితే చెప్తూ ఉంటుంది. ఇక సాయంత్రం వరకు చూస్తుంది, ఎవ్వరూ రారు. కామాక్షి దగ్గరుండి, కామాక్షి ఏంటి కామాక్షి ఒక్కరు కూడా రావడం లేదు, కనీసం ఒక్క స్టూడెంట్ అయినా వస్తే ఒక ఆశ అనేది వస్తుంది, మా పర్లేదు వస్తారులే అని, కానీ ఒక్కరు కూడా రాలేదు, నెలలు నెలలు తరిగినా కూడా ఇంట్లోనే ఉంటుందా ఏంటి, నేను డ్యాన్స్ స్కూల్ పెట్టి లక్షలు లక్షలు సంపాదించేసి ఆ బాలుగాడు మొహాన్ని కొట్టాలి, నా కొడుకుని ఎంత ఇబ్బంది పెడుతున్నాడో తెలుసా వాడు, వాడేదో ఫర్నిచర్ షాప్ షాప్ పెట్టుకొని ఇప్పుడేదో ఒక రూపాయి సంపాదించుకుంటున్నాడు, కొంచెం ఎదుగుతున్నాడు అనుకుంటే ఈ బాలు వాడి భార్య కుళ్ళు చూడలేకపోతున్నాను, వాళ్ళు కొంచెం హెల్ప్గా ఉండాలనుకుంటున్నాను, ఈ పార్లర్లో ఉందామా అనుకుంటే ఈ రోహిణి ఏమో వద్దు అంటుంది నేనైతే అనుకుంటూ ఇక ఇంటికైతే వెళ్తారు. కరెక్ట్గా ప్రభావతి ఇంటికి వెళ్ళే సమయానికి పోలీసులు కూడా వస్తారు. పోలీసులు రాగానే ఇక ఇక్కడ రోహిణి అంటే ఎవరు అని చెప్పగానే ఇక రోహిణి బయటకు వస్తుంది. ఇక ఆ దినేష్ని అలాగే గుణాని ఆ పోలీసులను చూసి ఒక్కసారిగా ఆ రోహిణి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంకా ఇంకా దరిద్రం ఏంటి అంటే రోహిణికి బాలు కూడా అదే టైంకి రావడం అనమాట. ఏం జరుగుతుంది ఇక్కడ, పోలీసులు ఎందుకు వచ్చారు అంటే ఇంకెందుకు వచ్చారా, నీకోసమే, నువ్వేదో ఎలగబెట్టుంటావు, ఎవరినో కొట్టుంటావు, అందుకోసమే వచ్చారని ప్రభావతి అంటూ ఉంటే ఇక సత్యం ఉండి ఎప్పుడు వాడి మీదైనా అసలు ఏం జరిగింది ఇన్స్పెక్టర్ గారు, ఎందుకు వచ్చారు మీరు అని అంటూ ఉంటే రోహిణి గురించి అడగగానే ఇక అందరూ షాక్ అవుతారు. అప్పుడు దినేష్ మొత్తం చెప్పేస్తాడనమాట. చెప్పేసినట్టు అలాగే రోహిణిని మెడ పట్టేసుకొని నెట్టేసి, నీకు డబ్బు లేకపోయినా కూడా మేము ఇంట్లో ఉండనిచ్చే వాళ్ళమేమో, నువ్వు ఒక బిడ్డకి తల్లివి, ఆ విషయం దాచిపెట్టి నా కొడుకుని మోసం చేశావు అని రోహిణి జుట్టు పట్టుకొని బరాబరా లాక్కనెళ్ళి రోడ్లో విసిరి కొట్టేసినట్టు తోసేస్తుంది. అది చూసి మనోజ్ కూడా వచ్చి, నన్ను ఇంత మోసం చేస్తావా, నీ మీద ఎంత ఆశలు పెట్టుకున్నాను, నువ్వేం చెప్తే అదే విన్నాను, మా నాన్న డబ్బులు ఇంట్లో చెప్పొద్దు అంటే మీ నాన్న వేశాడని చెప్పినా కూడా నేను అలాగే చెప్పాను కదా, మరి నన్ను ఇంత మోసం చేయాలని ఎలా అనిపించింది, నువ్వు ఒక తల్లివా అంటూ మాట్లాడడంతో ఇక నువ్వు వద్దనే వద్దు నా జీవితంలో అంటూ ఉంటే, ప్లీజ్ మనోజ్, ప్లీజ్ మనోజ్, నేను చెప్పేది విను మనోజ్, నేను అసలు ఎటువంటి పరిస్థితుల్లో అలా చేయాల్సి వచ్చింది అంటే అని కలవరిస్తూ ఉంటుందన్నమాట. వద్దు మనోజ్, వద్దు మనోజ్ అని అంటూ ఉంటుంది. ఇదంతా కలగంటుందన్నమాట రోహిణి. ఎక్కడ దినేష్ వచ్చి ఆ గుణాన్ని తీసుకుని వచ్చి నిజం చెప్పేస్తాడా, ఇంట్లో నా పరిస్థితి ఇలా ఉంటుందా, మనోజ్ నేను ఒక బిడ్డకి తల్లిని అని తెలిస్తే నన్ను ఇంట్లోంచి తరిమేస్తాడా అన్నీ ఇలాగా ఊహించుకొని కలగని పెద్దగా అరిచేస్తుంది. మనోజ్ ఉండి ఏంటి రోహిణి ఏమైంది, ఎందుకు అలా అరుస్తున్నావు అంటే, ఏం లేదు అంటూ ఉంటే, అవును నన్ను ఎందుకు అలా అరుస్తున్నావు, లేదు మనోజ్ లేదు మనోజ్ ఏం జరిగింది ఏంటో చెప్పు అంటే, అమ్మయ్య ఇదంతా కల నిజం అనుకుని భయపడిపోయాను.